మీరు డొమినోస్ మీరు ఫ్రాంచైజీ తీసుకోండి, మ్యాక్డీ తీసుకోండి, బర్గర్ కింగ్ ఏ ఫ్రాంచైజీ తీసుకున్నా వాళ్ళు మీకు సర్వీస్ ఇస్తూనే ఉంటారు. అలానే మా అజ్మేరా ట్రెండ్స్, మా లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీ మీరు తీసుకున్నారంటే మా ఎప్పుడు లైఫ్లోని మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది మాది. మెయిన్ ఏ ఫ్రాంచైజీ తీసుకున్నా, ఏ బిజినెస్ తీసుకున్నా మనకి మెయిన్ మైండ్లో ఏమొస్తుందండి? ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అనేది మినిమం ఇన్వెస్ట్మెంట్ అండి. Only and only twenty to twenty five lakhs మీరు ఇన్వెస్ట్ చేస్తే ఈజీగా మీరు మా ఫ్రాంచైజీ తీసుకొని మీరు ఓనర్ అయ్యి ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు అనమాట. మన ఈ లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీలోని బోర్న్ బేబీ నుంచి అంటే జీరో ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు మొత్తం అన్నీ కవర్ చేస్తారు వాళ్ళు. అందులో ఫ్రాక్స్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి, బ్లేజర్స్ ఉంటాయి, ఎథనిక్ వేర్ ఉంటాయి. మీరు ఏం కావాలన్నా అన్నీ ఇందులోనే కవర్ అయిపోతాయి. అది కూడా మీకు ఫ్యాక్టరీ రేట్లోనే ఇస్తారండి. ఫ్యాక్టరీ రేట్ అంటే మీకు ఏమైనా అర్థమైందా? ఫ్యాక్టరీ రేట్లోని మా మార్జిన్ అనేది జీరో పర్సెంట్ ఉంటుంది. అందులోని మొత్తం ఫ్యాక్టరీ నుంచి ఏ రేట్లో అయితే వస్తుందో అదే రేట్లోని వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. మా ఫ్రాంచైజీ, మా పేరు లిటిల్ వింగ్స్ అనేది మేము ఇచ్చామంటే మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మా పేరు మేము తప్పుడు చేయడానికి మాకు ఇష్టం లేదు, అది అందరికీ ఉంటుందండి. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మార్కెటింగ్. మీ ఏరియాలోని ట్రైసైకిల్ వీల్ అయినా, బ్యానర్స్ అయినా, హోర్డింగ్స్ అయినా అన్నీ మా తరపున ఉంటుంది. మా మార్కెటింగ్ టీం ఒకటి ఉంది. మా మార్కెటింగ్ టీం మీ దాకా మా టీం విజిట్ అవుతుంది. మా లిటిల్ వింగ్స్, మా అజ్మేరా ఫ్యాషన్ది ఏం ఏంటంటే earn more and grow more. Earn more అంటే మీరు ఎంత సంపాదిస్తే మీతో పాటు మేము కూడా అంత ఎదుగుతాం అన్నమాట. మనం కిడ్స్ వేర్లో చాలా వీడియోస్ చేసాం, డబల్ మార్జిన్ బిజినెస్ చేసాం, ఇంకా రొటేషనల్ బిజినెస్ చేసాం, ప్రాఫిట్ ఎంత పెట్టుకోవాలి అది కూడా చేసాం. కానీ మనకి కమెంట్స్లోని ప్రతి వీడియోలోని ఒకే కమెంట్ వస్తుంది. అదేంటంటే, సార్ మీ kids wear ఫ్రాంచైజీలోని ఎలా తీసుకోవాలి, దానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత, దానికి స్పేస్ ఎంత కావాలి, దానికి ప్రాఫిట్ మార్జిన్ ఎంత ఉంటుంది అన్ని చాలా కమెంట్స్ మన దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి ఆ కమెంట్స్ బట్టి నేను ఈరోజు మీ దాకా ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో ఒకటి తీసుకొచ్చాను. ఒక బిజినెస్ టైప్ వీడియో నేను తీసుకొచ్చాను. మీకు నేను ఏవి కాకుండా ఒక్క ఫైవ్ పాయింట్స్ చెప్తానండి. ఆ ఫైవ్ పాయింట్స్ మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటే మీ kids wear బిజినెస్, మీ kids wear franchise, మన లిటిల్ వింగ్ బిజినెస్, దానికోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆ ఫైవ్ పాయింట్స్లో నేను కవర్ చేస్తానండి. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇన్వెస్ట్మెంట్ ఎంత, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఫ్రాంచైజీ ఎలా తీసుకోవాలి, మా సపోర్ట్ ఎలా ఉంటుంది, అన్నీ నేను మీకు ఈ ఫైవ్ పాయింట్స్లో నేను కవర్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీ అంటే ఏమిటి. సెకండ్ పాయింట్ వచ్చేసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి అండ్ స్పేస్ ఎంత పడుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి మనది సపోర్ట్ అండ్ ట్రైనింగ్. మన అజ్మేరా ఫ్యాషన్ వాళ్ళు మీకు మీరు ఫ్రాంచైజీ తీసుకుంటే మీకు ఎంత సపోర్ట్ చేస్తారు అండ్ మీకు ట్రైనింగ్ ఎలా ఇస్తారు, అది వచ్చేసి థర్డ్ పాయింట్ అండి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి కామన్ డౌట్స్ క్లియర్ చేయడం. మీ ఏవైనా కామన్ డౌట్స్ ఉంటాయి అవన్నీ మేము క్లియర్ చేస్తాం. అది ఎలా క్లియర్ చేయాలనేది నేను పాయింట్లో చెప్తాను. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మన ఫ్యూచర్ ఆపర్చునిటీస్. మీరు ఫ్రాంచైజీ తీసుకుంటే మీకు ఇందులో ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది అండ్ నేను నేను మీకు లాస్ట్లో ఒక ప్రాఫిట్ ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. దాన్ని బట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఏ పాయింట్ మీరు మిస్ కాకండి. మొత్తం ఫ్రాంచైజీ ఇన్ఫర్మేషన్ ఒకే వీడియోలోని ఫైవ్ పాయింట్స్ ద్వారా నేను తీసుకొచ్చాను కాబట్టి లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి. పదండి అయితే వీడియోని మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్కి వచ్చేసి లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీ అంటే ఏమిటి.
ప్రతి ఒక్కరి మనసులోని ఒకే డౌట్ ఉంటుంది, ప్రతి ఒక్కరి మైండ్లోని ఒకే డౌట్ ఉంటుంది. లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీ ఫ్రాంచైజీ అంటారు వీళ్ళు వీడియోస్లోని, రీల్స్లోని. little wings franchise అంటే ఏంటి? అదే కదండి మీ డౌట్. ఈరోజు మీ డౌట్ని నేను క్లియర్ చేస్తాను. little wings franchise అంటే మన అజ్మేరా వాళ్ళదేనండి. వాళ్ళు ఒక్క మోడల్ తీసుకొచ్చారు, అది మీకు బెనిఫిట్ ఇస్తారనమాట. ఫ్రాంచైజీ అంటే మన అజ్మేరా ట్రెండ్స్ ఉంది, మన లిటిల్ వింగ్స్ ఉంది, రెండిట్లో డిఫరెన్స్ ఉంటాయండి. అది వేరు, ఇది వేరు. little wings franchise అంటే ఓన్లీ kids wear సెగ్మెంట్ అనమాట. kids wear సెగ్మెంట్ అంటే మీకు ఎలాగో తెలిసిందే, అది నాకు తెలిసిందే. ఏంటంటే కిడ్స్ వేర్లోని ఎవరు ప్రైస్ని గెస్ చేయలేరు. ఇందులో ప్రాఫిట్ మార్జిన్ మీరు ఎక్కువగా పెట్టుకోవచ్చు అనమాట. అది మీకే ప్రాఫిట్ అనమాట. అందుకే ఈ ఫ్రాంచైజీ, ఈ మోడల్ మీ ముందుకు మేము తీసుకొచ్చాం. మన ఈ లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీలోని బోర్న్ బేబీ నుంచి అంటే జీరో ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు మొత్తం అన్నీ కవర్ చేస్తారు వాళ్ళు. అందులో ఫ్రాక్స్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి, బ్లేజర్స్ ఉంటాయి, ఎథనిక్ వేర్ ఉంటాయి. మీరు ఏం కావాలన్నా అన్నీ ఇందులోనే కవర్ అయిపోతాయి. అది కూడా మీకు ఫ్యాక్టరీ రేట్లోనే ఇస్తారండి. ఫ్యాక్టరీ రేట్ అంటే మీకు ఏమైనా అర్థమైందా? ఫ్యాక్టరీ రేట్లోని మా మార్జిన్ అనేది జీరో పర్సెంట్ ఉంటుంది. అందులోని మొత్తం ఫ్యాక్టరీ నుంచి ఏ రేట్లో అయితే వస్తుందో అదే రేట్లోని వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. బెనిఫిట్ మీకేనండి. పదండి అయితే మనం సెకండ్ పాయింట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సెకండ్ పాయింట్కి వచ్చేసి మనం ఇన్వెస్ట్మెంట్ అండ్ స్పేస్ రిక్వైర్మెంట్ అండి. మెయిన్ ఏ ఫ్రాంచైజీ తీసుకున్నా, ఏ బిజినెస్ తీసుకున్నా మనకి మెయిన్ మైండ్లో ఏమొస్తుందండి? ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అనేది మినిమం ఇన్వెస్ట్మెంట్ అండి. Only and only twenty to twenty five lakhs మీరు ఇన్వెస్ట్ చేస్తే ఈజీగా మీరు మా ఫ్రాంచైజీ తీసుకొని మీరు ఓనర్ అయ్యి ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు అనమాట. స్పేస్ గురించి మనం మాట్లాడితే స్పేస్ కూడా చాలా తక్కువే పడుతుంది. Two hundred to two fifty square ఫీట్లోని me franchise model మొత్తం ఇన్వర్ట్ అయిపోద్ది అనమాట. అందులోని చాలా కొద్ది స్పేస్లోనే two hundred to two fifty square ఫీట్లోని మొత్తం అయిపోద్ది అనమాట. ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లోని ఫ్రాంచైజీ మీరు మీరు తీసుకొని మీ ఊర్లో నుంచి, మీ ప్లేస్ నుంచి మీరు ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇందులో ప్రాఫిట్ మార్జిన్ గురించి నేను చెప్తే ఓన్లీ ఫ్యాక్టరీ రేట్ నుంచి కాబట్టి మాది అందులో నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాది అందులో మార్జిన్ అనేది ఉండదు, zero percent margin. Factory rate నుంచి మీకు మేము ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీరు ఏమీ కాకపోయినా minimum to minimum forty to fifty percent మీరు పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం గురించి మీరు మాట్లాడితే డబల్ మార్జిన్ అయినా మీరు ఈజీగా పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చండి. అది నా పూచి, నా హామీ. మళ్ళీ చెప్తున్నాను, డబల్ మార్జిన్ మీరు ఈజీగా మీరు పెట్టుకోవచ్చు అనమాట. డబల్ మార్జిన్ అనేది మీకు ఎలాగో తెలిసింది, అది రీటైల్లోని హ్యూజ్ అడ్వాంటేజ్, మీకే అడ్వాంటేజ్ అండి అది. డబల్ మార్జిన్లోని మీరు సెల్ చేసుకొని డబలే కాదు, కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఇలాంటివి ఉంటాయి మా దగ్గర, కొన్ని కొన్ని మంచి మంచి ట్రెండీ ఆర్టికల్స్ అవి మీరు ఏమీ కాకపోయినా ట్రిపుల్ మార్జిన్ కూడా మీరు పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు మాట్లాడదాం థర్డ్ పాయింట్ గురించి. థర్డ్ పాయింట్ కూడా మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. మొత్తం మేము మీకు ఇన్ఫర్మేషన్ థర్డ్ పాయింట్లోనే ఇస్తాను, పదండి. అయితే థర్డ్ పాయింట్కి వచ్చేసి మనం సపోర్ట్ అండ్ ట్రైనింగ్.
సపోర్ట్ అంటే మీకు గుర్తుండే ఉంటుంది. మా తరపున మీరు ఫ్రాంచైజీ తీసుకున్నారంటే మా సపోర్ట్ ఎంత ఉంటుందో మీరు అది ఆలోచిస్తూనే ఉండి ఉంటారు. మా సపోర్ట్ అనేది చాలా దాకా ఉంటుందండి. ట్రైనింగ్ అనేది మేము ఇస్తాం మీకు, మీరు అవేం దిగులు పడద్దు. సపోర్ట్ గురించి మనం మాట్లాడితే సపోర్ట్ అనేది మీ ఫ్రాంచైజీలోని ఇంటీరియర్ నుంచి ఎక్స్టీరియర్ వరకు అన్నీ మాదే బాధ్యత, మేమే చేసేస్తాం మీకు. అదే అమౌంట్లోని మొత్తం రిక్వైర్మెంట్ మొత్తం అది అదే అమౌంట్లోని మేము సెట్ చేసేస్తాం. మీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది కదండి, అందులోని మరి ఇంటీరియర్ వస్తుంది, ఎక్స్టీరియర్ వస్తుంది. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మార్కెటింగ్. మీ ఏరియాలోని ట్రైసైకిల్ వీల్ అయినా, బ్యానర్స్ అయినా, హోర్డింగ్స్ అయినా అన్నీ మా తరపున ఉంటుంది. మా మార్కెటింగ్ టీం ఒకటి ఉంది. మా మార్కెటింగ్ టీం మీ దాకా మా టీం విజిట్ అవుతుంది. అక్కడ మీ ఫుట్ఫాల్ చూస్తుంది, మీ ఏరియా చూస్తుంది, మొత్తం మార్కెటింగ్ చేస్తుంది. మీ షాప్ పేరు మీద మేము మార్కెటింగ్ చేస్తాం, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాం, రీల్స్ పెడతాం, అన్నీ ఏ టు జెడ్ మార్కెటింగ్ మాకు మీరు వదిలేయండి. ఇంకా ట్రైనింగ్ కోసం మనం మాట్లాడితే మీకు ట్రైనింగ్ ఎలాగ ఇవ్వాలి, మీకు బిజినెస్ రాదు, బిజినెస్లో జీరో మైండెడ్ మీది, మీకు ఎలా మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా సేల్ చేయాలి, ఎలా మన కస్టమర్స్ని మనం కన్విన్స్ చేయాలి, అన్నీ ఏ టు జెడ్ మేమే మీకు అన్నీ చెప్తామన్నమాట. మీ ట్రైనింగ్ గురించి మనం మాట్లాడితే మీరు ఎవరినైతే మీరు పెట్టుకుంటారో, ఏ పని అబ్బాయినైనా పని అమ్మాయినైనా ఎవరినైనా సరే మీ స్టాఫ్ని అందరికీ మేము ట్రైనింగ్ ఇస్తాం. ఎలాగ అమ్మాలి, కస్టమర్ని ఎలా కన్విన్స్ చేయాలి, మనం ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఏం చేయాలి, ఏ టు జెడ్ అని ఈ పాయింట్లో నేను మీకు అన్నీ కవర్ చేశాను. అన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీకు ఫ్రాంచైజీ మీరు తీసుకుంటే మీకు బాగా హెల్ప్ అవుతుందండి. ఫోర్త్ పాయింట్కి వచ్చేసి కామన్ డౌట్స్ క్లియర్ చేయడం. నేను మీకు కామన్ డౌట్స్ కొన్ని ఉన్నాయి, అవన్నీ నేను క్లియర్ చేస్తానండి. ఫస్ట్ కామన్ డౌట్ ఏంటంటే మీరు మైండ్లో ఏదో ఉంటుంది, స్టాక్ మేము ఎంతసేపట్లో మేము చేంజ్ చేయగలం. మా దగ్గరికి వచ్చేసి ప్రతి త్రీ మంత్స్లోని స్టాక్ మా దగ్గర చేంజ్ అవుతూనే ఉంటాయి, కొత్త ప్యాటర్న్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి త్రీ మంత్స్లోని మేము మీ స్టాక్ని మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. సెకండ్ పాయింట్ వచ్చేసి సీజనల్ సేల్స్లో ఎలా మేము సార్ సీజనల్ సేల్స్ అంటే మీకు అర్థం చేసుకోవచ్చు. మన సంక్రాంతి ఉంది, దివాళీ ఉంది, మన వెడ్డింగ్ సీజన్ ఉంది ఇప్పుడు. కాబట్టి సీజన్లోని మీరు ఏమి కాకపోయినా ఇవే ఆర్టికల్స్ పట్టుకెళ్ళి, మా ఆర్టికల్స్ పట్టుకెళ్ళి ఏమి కాకపోయినా డబల్ ట్రిపుల్ మార్జిన్ పెట్టుకొని మీరు ఈజీగా సెల్ చేసుకోవచ్చండి. అవునండి, అది మా గ్యారంటీ ఉంటుంది అనమాట. మీరే టెన్షన్ పడద్దు. మా ఫ్రాంచైజీ మా పేరు లిటిల్ వింగ్స్ అనేది మేము ఇచ్చామంటే మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మా పేరు మేము తప్పుడు చేయడానికి మాకు ఇష్టం లేదు, అది అందరికీ ఉంటుందండి. మీరు డొమినోస్ మీ ఫ్రాంచైజీ తీసుకోండి, మ్యాక్డీ తీసుకోండి, బర్గర్ కింగ్ ఏ ఫ్రాంచైజీ తీసుకున్నా వాళ్ళు మీకు సర్వీస్ ఇస్తూనే ఉంటారు. అలానే మా అజ్మేరా ట్రెండ్స్, మా లిటిల్ వింగ్స్ ఫ్రాంచైజీ మీరు తీసుకున్నారంటే మా ఎప్పుడు లైఫ్లోని మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది మాది. ఆ టెన్షన్ మీరు పెట్టుకోవద్దు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మీకు మైండ్లో వస్తూనే ఉంటుంది, అదేంటంటే కాంపిటీషన్, రైట్? కాంపిటీషన్ అనేది మీకు ఉండదండి. ఎందుకంటే మీ ఏరియాలోని మీ ఫ్రాంచైజీ, మీరు ఒకవేళ మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, మీరు ఒకవేళ ఈ ఫ్రాంచైజీ తీసుకున్నారంటే మీ ఏరియాలోని ఇంకొకరికి మేము ఫ్రాంచైజీ ఇవ్వము.
అక్కడ మేము బ్లాక్ చేస్తాము. ఇంకొకరి ఫ్రాంచైజీ ఇవ్వం, మీరు కాంపిటీషన్ అనేది మీకు ఉండదన్నమాట. మీ ఏరియాలోని మీకు ఇష్టం వచ్చినంత మార్జిన్ పెట్టుకొని మీరు ఈజీగా మీరు సెల్ చేసుకొని మీరు ప్రాఫిట్ చేసుకుంటారండి. ఆ గ్యారంటీ మాదన్నమాట, మా టీమ్ది, మా అజ్మేరా ఫ్యాషన్ది. మీరు అవి ఇంకా దిగులు పడకండి. ఈరోజే ఫ్రాంచైజీ మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబరు, ఆ నంబర్కి ఒక మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి, వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ఫిఫ్త్ పాయింట్ గురించి నేను మీకు చెప్పాను కదా, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, పదండి. అయితే నేను మీకు ఒక ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ అన్నాను కదండి. ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ మీరు ఒక ఫ్రాంచైజీ తీసుకున్నారు. ఒక్క ఫైవ్ ల్యాక్స్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక్క ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి మీరు ఫ్రాంచైజీ తీసుకున్నారు. అందులో మీకు daily ten to fifteen thousand మీరు బిజినెస్ ఓవరాల్ అయింది అనుకోండి, సేల్స్ అయ్యాయి అనుకోండి, మంత్లీకి వచ్చేస్తే మీది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మీది సేల్స్ అవుతుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. అందులో మీకు ప్రాఫిట్ అమౌంట్ గురించి మాట్లాడితే seventy thousand to one lakh వరకు మీకు ప్రాఫిట్ చేసుకోవచ్చండి. అవునండి, seventy thousand to one lakh వరకు ఈజీగా మీరు ప్రాఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఈ బిజినెస్ ముందుకు ఎక్స్పాండ్ అవుతే, ముందుకు గ్రో అవుతే సెకండ్ బ్రాంచ్ కూడా మీరు ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చు. ఒకవేళ అనుకోండి మీరు ఇది వైజాగ్లో మీరు ఫ్రాంచైజీ తీసుకున్నారు, రేపు పొద్దున్న మీరు వెళ్ళి వేరే దగ్గర గుంటూరులో అయినా తెలంగాణలో అయినా ఎక్కడైనా మీరు ఎక్స్పాండ్ చేసుకొని ఇంకొక బ్రాంచ్ మీరు ఓపెన్ చేసుకోవచ్చు. మా లిటిల్ వింగ్స్, మా అజ్మేరా ఫ్యాషన్ది ఏం ఏంటంటే earn more and grow more. Earn more అంటే మీరు ఎంత సంపాదిస్తే మీతో పాటు మేము కూడా అంత ఎదుగుతాం అనమాట. మేము ఇప్పుడు ఇండియా లెవెల్లో ఉన్నామంటే మేము వరల్డ్ లెవెల్లో కూడా మేము వెళ్ళగలం, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా మేము వెళ్ళడానికి మేము ముందుకు మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి మీతో ఏమీ అవ్వదు, మీకు సర్వీస్ కరెక్ట్గానే వెళ్తుంది, టైం టు టైం వెళ్తుంది, టైం టు టైం మా టీం మీకు విజిట్ చేస్తారు, మీకు at a time life long మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట. మీరు చేయాల్సింది ఏంటంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. Only twenty to twenty five lakhs invest చేసుకొని మీ ఊర్లో నుంచి, మీ ప్లేస్లో నుంచి, మీ నేటివ్ ప్లేస్లో నుంచి మీరు ఈజీగాను ఒక మా ఫ్రాంచైజీ తీసుకొని మీరు ఈజీగాను రీటైల్ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయండి. ఈ వీడియో నుంచి మీకు క్లారిటీ వచ్చిందంటే నాకు కమెంట్ సెక్షన్లోని ఒక్క మెసేజ్ టైప్ చేయండి, ఎస్ అజ్మేరా అనేసి. ఒకవేళ మీకు డౌట్స్ రాలేదు, ఇంకేమైనా పాయింట్స్ నేను మిస్ చేశాననేసి మీరు అనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఉందండి, దానికి ఒక మెసేజ్ చేయండి, లేకపోతే ఒక కాల్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఖచ్చితంగానే ఇస్తారు. ఎందుకంటే ఈ రోజు వరకు రిప్లై ఎందుకు ఇవ్వలేకపోయామంటే మన దివాళీ సీజన్లోని హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేము క్షమాపణ కోరుకుంటాం, మీకు మేము రిప్లై ఇవ్వలేకపోయాము, మేము మీకు కాల్స్ మేము లిఫ్ట్ చేయలేకపోయాము. ఇప్పుడు మాది హాలిడేస్ అయిపోయాయండి, మా ఆల్రెడీ రీఓపెన్ అయింది కాబట్టి ఈరోజు మీకు ఫ్రాంచైజీ కావాలంటే ఈజీగా మీరు కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోని ఒకసారి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి వారం ఇలాంటి వీడియోస్ నేను మీ దాకా తీసుకొస్తాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, మీకు మంచిది, అది మాకు మంచిది అనమాట. ఇలాంటి వీడియోస్ నేను ప్రతి వారం మీకోసం నేను తీసుకొస్తాను, ట్రై చేస్తూనే ఉంటాను. మా ఇది కొత్త ఛానల్, మాది హోల్సేల్ మార్కెట్ తెలంగాణ అని ఛానల్ ఉందండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకో ఛానల్ కూడా ఉంది మన Ajmera Fashion Telugu అని, అది ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయలేదనుకుంటే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నాది వీడియోని మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి ఎస్ అజ్మేరా అనేసి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెళ్ళేసి మా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. వాళ్ళు మీకు మొత్తం ఫ్రాంచైజీ డీటెయిల్స్ మళ్ళీ వాళ్ళు మీకు చెప్తారు. మీకు అర్థమైన తర్వాత మీరు ఈజీగా ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. లేదు మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మాట్లాడేసి మా టీంతో తీసుకున్నారంటే అది కూడా ఆప్షన్ మా దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. అయితే పదండి, అయితే ఇంకొక మంచి వీడియో, ఒక kids wear వీడియో, మళ్ళీ latest collections twenty twenty six మంది వచ్చేస్తుంది, సంక్రాంతి వచ్చేస్తుంది, వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్స్ మీ దాకా తీసుకొస్తాను. ఇంకొక కొత్త వీడియోతో మీ దాకా వస్తాను. అంతవరకు బాయ్, నమస్కారం.